బాగుంది బ్రో, అన్లిమిటెడ్ కదా, బాగానే ఉంది. అన్ని ఆట అందరు మంచిగానే ఆడుతుర్రు.
హ్మ్.
అన్ ఫేవరెట్ ఇప్పుడు ప్రజెంట్ అయితే గౌతమ్.
మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు? గౌతమ్. ఎందుకు?
ఎందుకంటే ఇప్పుడు స్ట్రాటజీస్ మంచిగా ఆడతాడు, గేమ్ కూడా మంచిగా ఆడతారు. ఏమైనా ఉంటే ముఖమే చెప్పేస్తాడు డైరెక్ట్, అట్లా ఆడతారు కాబట్టి అతను ఇష్టం.
హ్మ్. గౌతమ్ కొంచెం అగ్రెసివ్ అని ఏమన్నా అనిపిస్తదా? షార్ట్ టెంపర్ అనిపిస్తదా?
నామినేషన్స్లో అయితే అట్లా ఎగరేసి అయితే మస్తు అనిపిస్తాయి, బాగా బాగానే ఆడతారు అట్లా.
హ్మ్. హ్మ్. నిఖిల్ గేమ్ ఎలా అనిపిస్తుంది?
నిఖిల్ మంచిగానే ఆడుతాడు కానీ స్టార్టింగ్లో ఆడేటోడు మంచిగా, కానీ ఇప్పుడైతే కొంచెం గ్రూపిజం ఆడుతుండ ప్రేరణతో ఇంకా యష్మితో, ఇంకా ఎక్కువ పృథ్వీతోనే సపోర్ట్ చేస్తూ ఉంటాడు.
హ్మ్.
ఇప్పుడు కొంచెం డల్ అయింది అనిపిస్తుంది అంతే.
హ్మ్. మన నబీల్ గేమ్ ఎలా అనిపిస్తది?
నబీల్ ఆడతా బ్రో, ఎప్పుడు షేర్ షేర్గా బాగానే ఆడుతుండే ఇప్పుడు గిట్ట.
హ్మ్. ఆ! అవినాష్ రోహిణి కామెడీ ఎలా అనిపిస్తది బ్రో?
వాళ్ళ కామె ఎంటర్టైన్మెంట్ అయితే వాళ్ళది వాళ్ళదే అతనిది. అశ్విన్, అవినాష్, రోహిణి ఇంకా తేజ వాళ్ళు ముగ్గురు మస్తు చేస్తారు ఎంటర్టైన్మెంట్.
హ్మ్. మన పృథ్వీ?
పృథ్వీ ఆడ మంచిగానే ఆడతాడు కానీ ఇప్పుడు ఎదుట రెస్పెక్ట్ ఒకసారి ఇయ్యడు నామినేషన్స్లో కానీ ఏమైనా అని, డైరెక్ట్ వాడింది వీడింది అట్లా మాట్లాడేస్తారు కాబట్టి గేమ్ అయితే మంచిగానే ఆడతాడు, అగ్రెసివ్ కూడా బాగానే ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
కానీ కొంచెం ఇట్లా ఒక్కొక్కసారి రెస్పెక్ట్ ఇయ్యడు అందుకనే.
సో విష్ణుప్రియ గేమ్ ఎలా అనిపిస్తది బ్రో?
విష్ణుప్రియ కూడా బాగానే ఆడతాడు బ్రో. కొంచెం
ఎలా ఉంటది విష్ణుప్రియ పృథ్వీ లవ్ స్టోరీ ఏమ ఎలా అనిపిస్తది? Love track.
Love story అంటే ఇప్పుడు పెద్ద నడుస్తుందో కూడా తెలియదు ఎక్కువ, కానీ ఇప్పుడు ఆ బిగ్ బాస్లో అయితే అట్లా చేస్తుర్రు ఏమో, ఇంకా వాళ్ళకే తెలియాలి అది.
ఆ! హ్మ్. సో ఈ వీక్ ఎవరు ఎలిమినేషన్ అయ్యే ఛాన్స్ ఉందనుకుంటున్నారు మీరు?
వీక్లో అంటే నాకు యష్మి అనిపిస్తుంది, ఎందుకంటే ఏమైనా చిన్న చిన్న వాటికి ఎమోషనల్ ఎక్కువైపోతుంది, చిన్న వాటికి ఇప్పుడు ఏడుస్తుంది.
హ్మ్.
అందుకనే ఇప్పుడు ఆ గేమ్ కూడా గేమ్స్ కూడా ఇప్పుడు మొన్ననే మెగా షిఫ్ట్లో కూడా ఎక్కువ ఆడలే, పర్ఫార్మెన్స్ చేయలేదు కాబట్టి క్యాండిడేట్ క్యాండిడేట్ తీసేసిర్రు కాబట్టి కొంచెం ఎక్కువ ఆడట్లే, ఆమెనే ఎలిమినేట్ అవుతుంది అనిపిస్తుంది.
సో ఫైనల్‌గా ఫైనల్ మెగా చీఫ్ రోహిణి అయింది. దాన్ని ఎట్లా చూస్తారు?
ఎప్పుడంటే మెగా చీఫ్ రోహిణి అయింది కాబట్టి మంచిగా లీడ్ చేస్తుంది అనిపిస్తుంది, ఎందుకంటే లాస్ట్ మెగా చీఫ్ కూడా ఫీమేల్ అయింది కాబట్టి మంచిదే, మంచిగా లీడ్ చేస్తుంది.
హ్మ్.
ఎందుకంటే పృథ్వీ మీద కూడా గెలిచింది కదా, మే టఫ్ ప్లేయర్ మీద గెలిచిందంటే మంచి మంచిగా లీడ్ చేస్తాయి ముందట.
హ్మ్. అవును. సో ఫైనల్‌గా విన్నర్, రన్నర్ అంటే ఎవరు చెప్తారు భయ్యా?
విన్నర్ అంటే ఇప్పుడు గౌతమ్ విన్నర్ అనిపిస్తుంది, రన్నర్ అయితే నిఖిల్ లేకపోతే పృథ్వీ అనిపిస్తుంది.
హ్మ్. Okay bro. Thank you.